హలో హాయ్ అండి అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో నేను ఆలు బజ్జీ తయారీ విధానం చూపిస్తున్నానండి. దానికోసం మనం శనగపిండి తీసుకోవాలండి. నేనైతే ఇంక ఇందులో ఏ పిండి మిక్స్ చేయను, నాకు బీ పిండి యాడ్ చేస్తే కొంచెం గట్టిగా అనిపిస్తాయి, అందుకోసం అని చెప్పి ఓన్లీ శనగపిండి యూస్ చేస్తాను. రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, అంటే కారం తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. కొంచెం చిటికెడు సోడా ఉప్పు, అదే వంట సోడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుందాము. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ముందే ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే లూజ్ అయిపోతుంది, అందుకని చూసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. చూడండి, వేళ్ళతో ఈ విధంగా అయితే పిండి జారేటట్టు ఉండాలి, అంతేనండి. ఆలుని చూడండి, ఈ విధంగా సన్నగా, వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది ఆలు. దానిలో డిప్ చేసి ఆయిల్ ఒక సైడ్ పెట్టేసుకున్నాను నేను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఈ విధంగా అన్నీ వేసేసుకుంటున్నాను. అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలండి ఇవి, లేకపోతే ఈవెన్గా కుక్ అవ్వవు, మాడిపోతాయి. కాబట్టి అటు ఇటు తిప్పుకుంటూ చూడండి, ఈ విధంగా కలర్ రావాలి. అన్నీ తీసేసుకుంటున్నాను బయటికి. ఈ విధంగా బజ్జీ రెడీ అయిపోయిందండి. ఇందులో మనం ఇప్పుడు స్టఫింగ్ కోసం వేయించిన పల్లీలు, క్యారెట్ తురుము, కొత్తిమీర, ఆనియన్స్ ఇవి మొత్తం ఆ విధంగా ఏర్పాటు చేసుకోవాలండి. ఇవన్నీ వేసే క్లిప్పు మిస్ అయింది. ఇప్పుడు కొంచెం చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే బజ్జీలు ఆల్రెడీ వేసుంటాం కాబట్టి. ఇప్పుడు దీనిలో లెమన్ కూడా కొంచెం పిండుకుందాము. బజ్జీ మీద కూడా పిండుకుంటారు, కానీ ఇది కూడా పుల్ల పుల్లగా ఉప్పుగా ఉంటుంది. దీనిలో కూడా కొంచెం పిండుకుంటే బాగుంటుంది. అందుకోసం అని చెప్పి ఒక హాఫ్ చెక్క లెమన్ని ఈ విధంగా పిండి మొత్తం కలిసేలాగా ఇప్పుడు దీన్ని కలిపేసుకుందాము. పల్లీలు, క్యారెట్ తురుము, కొత్తిమీర, ఆనియన్స్, ఉప్పు, కారం యాడ్ చేసేసుకొని ఈ విధంగా అన్నీ కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. ఇది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని బజ్జీలోకి పెట్టుకొని తినేయచ్చు. ఇంకా బజ్జీని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే ఆ స్టఫ్ తీసి దీనిలో పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసుకుని ఇంకా తినేయడమేనండి. ఈ విధంగా మీకు బజ్జీలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నా వీడియో మొదటిసారి చూస్తూ మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారి చూస్తుంటే ఎవరైనా. Thank you so much for watching this video. Thank you.